Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా utappamని చేసేద్దాం. ఈ utappamని మనం రెగ్యులర్గా చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ utappamని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 2 గ్లాసెస్ వరకు బియ్యంని వేసుకోవాలి. 2 గ్లాసెస్ బియ్యంకి ఒక హాఫ్ గ్లాస్ వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకొని నీట్గా ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగును వేసుకోవాలి. తియ్యటి పెరుగైనా పర్లేదు, లేదంటే పుల్లటి పెరుగును వేసుకున్నా కూడా మనకి utappam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెరుగు ఇందులో కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని గిన్నె మీద మూతను పెట్టేసి దీన్ని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టడం కుదరని వాళ్ళు దాదాపు ఒక 6 అవర్స్ వరకైనా నాననివ్వాలి. ఇలా ఓవర్ నైట్ నానిన తర్వాత మనకి ఇదంతా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ నానబెట్టి పెట్టుకున్న బియ్యంని మినప్పప్పుని అందులోకి వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తాన్ని రాకుండా కొంచెం కొంచెం బియ్యంని మినపప్పుని వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ని వేసుకుంటూ థిక్ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మనకి ఈ పిండిలో ఆ సాల్ట్ మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పిండి సరిపోతుంది. ఇప్పుడు మూతను పెట్టేసి ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పులవనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూతను తీసి మళ్ళీ పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మనం utappam వేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఒక 2 గరిటెల వరకు మధ్యలోకి వేసి కదపకుండా అలా వదిలేయాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే చిన్న చిన్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలానే జీలకర్రని వేసి మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్లో ఉన్నా కూడా వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. క్యారెట్ని కానీ బీన్స్ని కానీ దేన్ని వేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఒక 2 to 3 minutes వరకు కాలనివ్వాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా పచ్చిపోయే వరకు కాలనివ్వాలి. ఇలా ఈ utappam అనేది రెండు వైపులా ఈవెన్గా కాలిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని కూడా ఇలానే ఊతప్పంలా వేసుకొని కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ utappam పిండిని మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు utappam వేసుకునే కంటే ఆ నెక్స్ట్ డేకి వేసుకుంటే మనకి utappam అనేది చాలా బాగా పొంగుతుంది. ఆ వీడియోని కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.